ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
LS9 Janata news స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగా రామచంద్రరావు. త్వరలో గట్టాయిగూడెం సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభిస్తాం. సుజాత, కొత్తగూడెం corporation commissioner. Palvancha పట్టణంలోని గట్టాయిగూడెం సీసీ రోడ్డు నిర్మాణ పనులను త్వరలో ప్రారంభిస్తామని కొత్తగూడెం కార్పొరేషన్ కమిషనర్ సుజాత తెలిపారు. మంగళవారం గట్టాయిగూడెంలో ఆమె విస్తృతంగా పర్యటించారు. ప్రతి గల్లీని, ప్రతి డ్రైనేజ్ను, మెయిన్ రోడ్ను, మిషన్ భగీరథ నీటిని పరిశీలించారు. ఈ సందర్భంగా వార్డులో ఉన్న ప్రజలు సమస్యలను ఆమెకు ఏకరవు పెట్టారు. సుజాత మాట్లాడుతూ ప్రభుత్వం కేటాయించిన నిధులు పరిమితంగా ఉన్నాయని, ఆ నిధులతో ప్రస్తుతం రోడ్డు నిర్మాణ పనులు చేపడతామని, డ్రైనేజ్ పనుల తర్వాత ప్రారంభిస్తామని తెలియజేశారు. ఆమె వెంట DE Swaroopa, Kothagudem corporation Palvancha division సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గట్టాయిగూడెం వార్డు ప్రజలు ఉన్నారు.
వెడల్పు అనేది ఇప్పుడు కాదు కదా, అవ్వదు కదా. మీరు ఇప్పుడు ఆయన ఉన్న అమౌంట్లో అంత వెడల్పు పెట్టి చేయాలంటే సగం వస్తుంది, సగం ఆగిపోతుంది మళ్ళీ.
లెఫ్ట్ ఉంటుంది.
మరి ఇప్పుడు జనరల్గా ఎటు పోతున్నాయి?
సారీ, రైట్ ఉంటుంది.
ఆదర్శ నగర్ బోర్డు నుంచా?
రైట్ కూడా అసలు అది ఎండింగ్ ఇదే కాలం
ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కడ పోతాయి?
కలవట్టు దాటి ఒకసారి వేయాలన్నారు కదా, ఈ నీళ్ళు మొత్తం అక్కడికి పోతుంది.
వాటర్ కూడా ప్యూర్ లేదు. వాటర్ కూడా మొత్తం మురుకులతోనే వస్తుంది. నీళ్ళు కూడా మంచిగా రావట్లేదు.
ఏంటి రోజు కాంట్రాక్ట్ టెండర్ కూడా అయిందట కదా, మరి ఎందుకు మొదలు పెట్టలే?
చేయించారు. దీని తర్వాత అక్కడ స్టార్ట్ చేశారు.
క్లీనింగ్ చేయట్లేదా? దానికి అంటున్నారా కలెక్టర్ గారికి?
అమ్మ, రోడ్ వచ్చినప్పుడు మీరు అందరు రెడీగా ఉండి ఆ పైపులు.
ఆటోలు రమ్మంటే రావట్లేదు మేడం, రోడ్డు బాగాలేదు. మాకు ఎవరు ఆటోలు రమ్మంటే రావట్లేదు మేడం, ఇబ్బంది ఉంది. రోడ్డు బాగాలేదమ్మంటున్నారు.